పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రేమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, 23వ తేదీ 2వ నెల 2025వ సంవత్సరం సామాన్య కాల 7వ ఆదివారాన్ని ఈనాడు మన తిరుసభ జరుపుకుంటుంది. కాబట్టి ఈనాటి యొక్క పఠనాల యొక్క సారాంశం, దీనికి సంబంధించి కథ, పాటలు మనము ఈ యొక్క సమయంలో ధ్యానం చేద్దాం. ముఖ్యంగా ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు సువిశేషంలో చెబుతున్నటువంటి మాట, అదేవిధంగా మొదటి పఠనంలో చెప్పేటువంటి మాటలు ఒకే దాని గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. అదేమిటంటే, యేసుక్రీస్తు వారు సువిశేషంలో చెప్పబడినటువంటి మాట ఏమిటంటే, 6వ అధ్యాయము 27వ వచనం నుండి 38వ వచనం వరకు అక్కడ వచనాలు మనం చదివినట్లయితే, కానీ మీతో చెప్పునది ఏమనగా, మీ శత్రువులను ప్రేమింపుము, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు, పరులను గూర్చి తీర్పు చేయొద్దు, మిమ్ము గూర్చి కూడా తీర్పు చేయబడదు, పరులను ఖండించొద్దు, మీరును ఖండింపబడరు. కాబట్టి మీరు ఏ కొలతతో కొలుతురో అదే కొలత మీకు కొలవబడును అని ఈనాడు దేవుడు సువిశేషంలో చెబుతున్నారు. కాబట్టి మొదటి పఠనంలో మనము చదువుకున్నట్లయితే అక్కడ సౌలు రాజు దావీదును పట్టుకొనటానికి వెళ్ళినప్పుడు ఆయన దావీదు రాజును పట్టుకోలేదు, కానీ దావీదు రాజు చేతికి పౌలు గారు దొరికారు, సౌలు రాజు దొరికాడు. అప్పుడు ఆయన అతన్ని చంపకుండా వదిలివేశాడు. ఇది శత్రువును ప్రేమించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి సువిశేషంలో కూడా యేసుక్రీస్తు వారు శత్రువు కోసము ప్రార్థించమని, ప్రేమించమని చెప్పినట్లుగా ఈ యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. చాలా అంశాలు ఈ రోజున ధ్యానం చేయవలసి ఉన్నాయి. కానీ సువిశేషము మొట్టమొదటి పఠనము గమనించినట్లయితే ఈనాడు శత్రువులను ప్రేమించాలి, వారి కోసం ప్రార్థించాలి అనేటువంటి మాట మనకి ఎక్కువ కనపడుతుంది. కాబట్టి దానికోసం మనం ఈరోజు ధ్యానం చేద్దాం. మనిషి ఎంత బరువునైనా మోయగలడు. ఏ విధంగా అంటే భుజాన కాదు, తన తెలివితేటలతోటి మనిషి దాదాపుగా 70 కిలోల నుంచి 120, 130, 140 అట్లా కిలోలు ఉండవచ్చు బరువు. కానీ 200, 300, టన్ను, 2 టన్నులు కూడా చాకచక్యంగా తన తెలివి చేత మోయగలడు. ఎందుకంటే మనిషికి తెలివితేటలు ఇచ్చాడు భగవంతుడు. ఆ విధంగా ఎంత బరువునైనా ఆయన ఏదో ఒకటి ప్లాన్ చేసి పరికరాల ద్వారా మోయగలడు.
ఎంత సముద్రంలో ఎంత లోతుకైనా వెళ్ళగలడు మనిషి, ఆకాశంలో ఎంత ఎత్తుకన్నా ఎగరగలడు. కానీ మనిషికి సాధ్యం కానిదంటూ ఏది కూడా ఈ లోకంలో ఏది కూడా లేదు. కానీ ఒక్కటే ఒక్కటి ఉండి సాధ్యం కానిది మానవునికి ఏమిటో తెలుసా? అది ఏమిటంటే శత్రు కోసం ప్రార్థించటం. శత్రువు కోసం ప్రార్థించయ్యా అనంటే నువ్వు చెప్పావంటే ఆ మాట నీకు కూడా అతను, నువ్వు కూడా అతనికి శత్రువు అవుతావు. ఏందయ్యా నువ్వు నాకు చెప్పేది, మళ్ళీ చెప్పేవలే అని చెప్పేశాను. శత్రువు అంటే అంత పగ, అంతటి కోపం, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ ఇతన్ని మట్టు పెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగి ఎప్పుడు కూడా శత్రువు కోసం చూస్తూ ఉంటాడు. కాబట్టి దీనికి సంబంధించి ఒక కథను మనం ధ్యానం చేద్దాం. ఒకరోజు ఒక కుటుంబం వారు ఒక ఫాదర్ గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళు చాలా బక్క చిక్కున్నారు, సన్నగా ఉన్నారు. ఆరోగ్యం కోసం వాళ్ళ యొక్క ఆరోగ్యం క్షీణించింది. ఆరోగ్యం కోసం ప్రార్థించమని ఆ గురువు గారి దగ్గరికి వచ్చారు. అయితే గురువు గారు వారిని గమనించినప్పుడు వారు అనారోగ్యంతో పాటు ఇంకో ఏదో వేదనలో, శోధనలో ఉన్నట్లుగా గ్రహించాడు. గ్రహించి వాళ్ళు ప్రార్థన చేయమంటే, నిజంగా చెప్పు, ఏంటి నీ అవసరం, ఏంటి, అనారోగ్యమైనా ఇంకేమైనా ఉన్నాయా అంటే, లేదండి ఫాదర్, నేను ఒక వ్యక్తితో గొడవ పడ్డాను, మేమిద్దరం కూడా బాగా కొట్టుకున్నాం. తర్వాత ఎక్కడ దొరికితే అక్కడ అతను నన్ను చంపాలని చూస్తున్నాడు, నేను కూడా అతన్ని ఎక్కడ కనపడితే అక్కడ చంపాలని చూస్తున్నాను, ఇదిగో నా బొడ్లో కూడా కత్తి పెట్టుకొని తిరుగుతున్నా, ఎక్కడ కనపడితే అక్కడ అతను మాత్రం చంపేయాలని చెప్పేసి ఆయన కోపంగా చెప్పాడు. అక్కడ ఫాదర్ గారు ఏం చెప్పారంటే, కత్తి పట్టిన వాడు కత్తితోనే మరణిస్తాడు కదా, అది నీకు తెలుసు కదా, కాబట్టి ఈ కక్షను వదిలే, ఈ కోపాన్ని వదిలే, దేవుని ప్రార్థన చేసుకో, ఒక మంచి వ్యక్తిగా మారు, నీ పాపాలు ఒప్పుకొని ఒక మంచి వ్యక్తిగా మారు అని చెప్పి అక్కడ ప్రార్థన చేసి వాళ్ళని పంపించేశాడు. ఆ తర్వాత ఒక 3 నెలల తర్వాత మరలా వాళ్ళు ఫాదర్ గారిని కలిశారు. కలిసినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే బాగా లావైపోయారంట. అంతకుముందు బక్క చిక్కి కొడితే పడిపోయేటట్టు ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున 3 నెలల తర్వాత మంచిగా దిట్టగా లావుగా ఉన్నాడు. అతని మాటలో తేడా ఉంది, అతని ప్రవర్తనలో తేడా కనిపించింది, మంచి దుస్తులు వేసుకున్నాడు. గురువు గారి దగ్గరికి వచ్చాడు, ఫాదర్ గారి దగ్గరికి.
ఫాదర్ గారండి, సర్వేస్తోత్రం స్వామి అన్నారు. ఎవరు నువ్వు, ఏంటి అంటే, ఒక పలానా 3 నెలల క్రితం వచ్చాను ఫాదర్, మేము బక్క చిక్కి ఉన్నాం, మీకోసం మేము అనారోగ్యం కోసం ప్రార్థన చేయించుకున్నామంటే, ఓహో నువ్వా, ఏంటి ఈరోజు చాలా బాగున్నావు, ఆనందంగా సంతోషంగా ఉన్నావు అంటే, మీరు చెప్పిన మాటను బట్టి మేము దేవుణ్ణి ప్రార్థించాం, మా పాపాలను దేవునితో ముచ్చటించుకొని ఒప్పుకున్నాం, అతన్ని నేను ఒక మంచి వ్యక్తిలా భావిస్తున్నాను, కాబట్టి నా తప్పులను ఒప్పుకొని ఈరోజు నేను ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నాను. ఈ రోజున ఆ వ్యక్తి నా ఎదురు కనబడినా కానీ నేను అతన్ని కౌగులించుకొని నేను క్షమాపణ కోరగలను, అంతటి స్థితికి నేను వచ్చాను ఫాదర్. నేను ఇప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉన్నాను. కోపంగా ఉన్నప్పుడు అతన్ని చంపాలనుకున్నప్పుడు అదే ఆలోచన, తిండి లేదు, అదే ఆలోచన కోపం, మనశ్శాంతి లేదు, అదే ఆలోచన సరైనటువంటి నేను ఆలోచన కూడా చేయలేకపోయాను. కాబట్టి ఆ రోజున నేను ప్రాణం మీదకి తెచ్చుకున్నాను, అనారోగ్యం పాలయ్యాను, చివరికి చచ్చిపోవడానికి కూడా చనిపోవడానికి కూడా స్థితి అట్లాంటిది వచ్చింది. కాబట్టి ఈనాడున ప్రభువును ప్రార్థన చేసుకున్న తర్వాత, అతని కోసం ప్రార్థన చేసిన తర్వాత ఈరోజు నా మనసు తేలికైంది, సంతోషంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, ఏ దిగులు లేకుండా ఉన్నాను అని చెప్పి ఫాదర్ గారితో చెప్పారంట. సంతోషం నాయన, అలాగనే జీవించు, దేవుడు నిన్ను ఇంకా దీవిస్తాడు అని చెప్పాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఎలా జీవిస్తున్నామో ఈ రోజున మనము ఆలోచించుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో మనము వింటాం ఏమిటంటే, కీర్తన గ్రంథం 37వ అధ్యాయము 8వ వచనంలో ఇక్కడ కీర్తనకారుడైన దావీదు మహారాజు అంటున్నాడు, కోపమును విడనాడి ఆగ్రహావేశములను అణుచుకొనుము, కోపం వలన నీకు కీడే గాని మేలు జరగదు అంటున్నాడు. మనిషిలో కోపం అనేటువంటిది, ఆవేశం అనేటువంటిది, ఎదుటివాడిని నేను నా శత్రువుని కొట్టాలి, లేదంటే నన్ను ఎక్కడైతే దూషించాడో అదే సమయంలో అందరి ముందు నిలబెట్టి దూషించాలి అని ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తూ ఉంటామో మనలో కోపం అనేటువంటిది, ఆవేశం అనేటువంటిది, మనశ్శాంతి లేనటువంటి ఇవన్నీ కూడా మనలో ఉండిపోతాయి. అదే ఆలోచన, అదే దాని మీద మనము ఏకాగ్రత పెట్టుకుని దాని మీదే ఉంటాం కానీ ఇంకో పని చేయలేం. ఇటు కుటుంబం ఉంది, ఇటు వ్యాపారం ఉంది, ఉద్యోగం ఉంది, పిల్లలు ఉన్నారు. ఇవన్నిటి మీద మనము ధ్యాస పెట్టకుండా ఆ కోపం మీద మనసు పెట్టుకొని మనము దానివల్ల కీడే కానీ మేలైతే జరగదు. అవి అవసరమా మనకి కోపాలు? ప్రార్థన కలిగినటువంటి వాళ్ళం, ప్రతిరోజు కూడా దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించే మనకి కోపాలు, ఈ యొక్క శత్రుత్వం అవసరం అంటారా? చాలామంది అంటుంటారు, శత్రువును కొడితేనే కానీ నేను గెలిచినట్టు కాదు, అతను కొట్టాలి, నేను గెలవాలి. అయితే దేవుడు దాన్ని తలకిందులు చేశాడు. ఏమిటంటే, శత్రువు కోసం ప్రార్థించు, అప్పుడు నువ్వు గెలుస్తావు. కొట్టినంత మాత్రాన, చంపినంత మాత్రాన నువ్వు గెలవు.
ఎప్పుడైతే శత్రువు కోసం ప్రార్థన చేస్తావో నీవు గెలిచినట్లు. ఎందుకంటే వారే వచ్చి నీ ముందు ప్రాధేయపడే విధంగా దేవుడు చేస్తాడట. ఈనాడు మొట్టమొదటి పఠనంలో మనం విన్నట్లయితే అక్కడ సమూయేలు గ్రంథము 1వ సమూయేలు 26వ అధ్యాయంలో మనం చూసినట్లయితే సౌలు మహారాజు దావీదును చంపాలని ఆయన పలానా చోట ఉన్నాడు అని చెప్పి 300 మంది యోధులను తీసుకొని, గొప్ప గొప్ప వారిని, మంచిగా కత్తి తిరిగేటువంటి వారిని, మంచి బలవంతులను ఆయన తీసుకుని పోయాడు. దావీదు మహారాజును ఎక్కడ దొరికితే అక్కడ చంపాలని వెళ్ళాడు. అయితే ఏమి జరిగింది? అది రివర్స్ అయింది. ఒక గొప్ప రాజు అయి ఉండి, ఒక సింహాసనానికి అధిపతి అయి ఉండి, ఒక దేశానికి రాజు అయి ఉండి ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఆయన అలసిపోయి ఒక చోట పడుకున్నాడు. పట్టు పరుపు పైన పడుకోవాల్సినటువంటి ఒక రాజు కింద పడుకొని ఉన్నాడు అలసిపోయి. ఆ తర్వాత దావీదు మహారాజు అతని అనుచరులు అట్లా వెళుతూ ఉన్నప్పుడు అక్కడ పడుకొని ఉన్నటువంటి సౌలు రాజును చూశారు. అక్కడ దావీదు అనుచరుడు అంటున్నాడు, దావీదు గారు, ఇదిగో మన శత్రువు దొరికాడు, నిన్ను వెంటాడుతున్నటువంటి శత్రువు దొరికాడు, కాబట్టి ఈట తీసుకుని ఒక్కసారి గనక నేను పొడిస్తే అతని పొట్టలో గుండా దిగెళ్ళి నేల గుచ్చుకుంటుంది, ఒక్క పోటుతో అతను చంపేస్తా, రెండో పోటు కూడా అవసరం లేదు అని చెప్పేశాను అన్నాడు. ఎంత కోపంగా ఎంత కసిగా ఉన్నాడో చూడండి అతను. ఆ సమయంలో దావీదు అంటున్నాడు, దావీదు, అభిషిక్తుని మనము ఆయన జోలికి వెళ్ళకూడదు, ఆయన వదిలేసేద్దాం, అతన్ని మనమేమి చంపకూడదు అని చెప్పేసి అతని దగ్గర ఉన్నటువంటి అతను పడుకునే దగ్గర అక్కడ ఒక ఈట పెట్టాడు. తన తలగాడన ఒక ఈట ఉంది, ఆ తర్వాత నీళ్లు తాగేటువంటి ముంత ఒకటి ఉంది. ఆ రెండు తీసుకొని దావీదు మహారాజు గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత తెల్లారి కంటపడినప్పుడు, ఇదిగో రాజా, నువ్వు నాకు దొరికావు, కానీ నిన్ను చంపలా, ఎందుకంటే అభిషక్తుడి జోలి మీద, అభిషక్తుడి మీద మనము చేయి వేయకూడదు కదా, అది పాపము కదా అని చెప్పి ఆయన ఆ రెండింటి తీసుకొని నాకు వచ్చినటువంటి అవకాశాన్ని కూడా నేను సద్వినియోగపరచుకోలేకపోయాను, ఎందుకంటే దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత, నాలో ఉన్నటువంటి మంచితనము చేత నిన్ను చంపలేకపోయానని చెప్పినప్పుడు ఆయన చాలా దుఃఖించాడు, చాలా బాధపడ్డాడు. అక్కడ మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ రాయబడి ఉంది, 300 మంది యోధులకు దేవుడు ఏం చేశాడంటే గాఢ నిద్ర కలుగు చేశాడట. వాళ్ళందరూ కూడా గాఢంగా నిద్రపోయే విధంగా దేవుడు చేశాడు. ఎందుకంటే యావే దేవుడు దావీదు తరపున ఉన్నాడు. అందుకే సౌలు మహారాజు ఆ సౌలు రాజుని యావే పేరు మీదుగా ఉన్నటువంటి దావీదు మహారాజుకి లోబడే విధంగా చేశాడు. కాబట్టి మనం మన జీవితంలో ఎంత ఆనందంగా బ్రతకాలన్నా, ఎంత సంతోషంగా బ్రతకాలన్నా ఎదుటి వారిని మనము క్షమించే విధంగా, ప్రేమించే విధంగా ఉండాలని దీని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఆ తర్వాత సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 21వ వచనంలో సౌలు దావీదుతో, నేను పాపము చేసి తిని నాయన, నీవిక నా యొద్దకు రావచ్చును, నేను నీకు ఏ అపకారము చేయను, నీకు నా ప్రాణము పట్ల ఇంత ఆదరము చూపితివి, నీవు నా ప్రాణం పట్ల ఇంత ఆదరము చూపితివి, నేను వెర్రివాని వలె ప్రవర్తించి తిని, నా దోషము మన్నించరానిది అని సౌలు మహారాజు పలికి పశ్చాత్తాపడ్డాడు దావీదు ఎదుట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శత్రువులను మిత్రులుగా మార్చేటువంటి దేవుడు మన దేవుడు. ఎందుకంటే అతని కోసం మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని మా దావీదు మహారాజు సద్వినియోగపరచుకోవచ్చు, చంపేయవచ్చు. కానీ దావీదు మహారాజు అలా చేయలే. ఎందుకంటే అభిషక్తుడు కాబట్టి, దేవుడి అభిషక్తుడు కాబట్టి అతన్ని చంపలేదు. మీరు అనుకోవచ్చు, ఆయన దేవుడు అభిషక్తుడు కదా, శత్రువు అయినా దేవుడు అభిషక్తుడు కాబట్టి చంపలేదు. అదే దేవుడు అభిషక్తుడు కాకపోతే అతన్ని చంపవచ్చా? చంపవచ్చా? దేవుని యొక్క అభిషక్తుడు కాకపోతే చంపవచ్చా? వాళ్ళు అభిషేకించబడ్డారు. రాజుగా అభిషేకించబడకపోయినా చిన్నప్పుడు పుట్టిన తర్వాత జ్ఞానస్నానం తీసుకుంటున్నాం. దేవుని బిడ్డగా మనము అక్కడ జ్ఞానస్థానంలో మనము దేవుని బిడ్డగా మనకి జ్ఞానస్నానం ఇస్తున్నారు గురువు. ఆయన స్వహస్తాల చేత మనకు తైలాలు రాస్తూ ఉన్నారు. కాబట్టి అప్పుడు మనం దేవుని బిడ్డ అయ్యాం. అతన్ని కూడా హింసించడం లేకపోతే ఇంకోటి ఏదో చేయటం అది కూడా పాపమే. సరే, మరి దేవుని బిడ్డ కాకపోతే వేరే జ్ఞానస్నానం తీసుకోలేదు, వాళ్ళని చంపొచ్చా? వాళ్ళని ఎలా ఏదన్నా చేయొచ్చా? అది పాపం కాదు కదా అంటే, ఇదిగో మానవుడు దేవుని యొక్క పోలిక, మానవుడు దేవుని యొక్క రూపాన్ని ధరించుకొని ఉన్నాడు మానవుడు. కాబట్టి దేవుని రూపము కాబట్టి సాటి మనుషుని మనము హింసించటము, కొట్టడము, నిందించడము, శత్రుతనంతో చూడటం అది కూడా పాపమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడు మన్నించే విధంగానే ఉండాలి. కానీ శత్రువునికి మనం కోపించటము, ఇంకోటి చేయటం అది మంచిది కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తన గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనంలో ఇక్కడ అంటాడు దావీదు మహారాజు, నేను ఎల్లప్పుడూ నీ అండదండలతోనే ఉంటిని కనుక నన్ను హింసించు శత్రువుల నుండి నన్ను కాపాడుము అని దేవునికి మొరపెట్టుకుంటున్నాడు దావీదు మహారాజు.
నిజంగా ఇందాక సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 26వ అధ్యాయం 21వ వచనంలో సౌలు రాజు, అయ్యా నాయనా దావీదా, నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, నా ప్రాణాన్ని రక్షించావు అని చెప్పి ఆయన దొంగ మాటలు పలికినప్పటికీ కూడా చాలాసార్లు మరలా దావీదు మహారాజును చంపాలని చూశాడు. చాలా అగసాట్లు పడ్డాడు దావీదు మహారాజు గారు. చాలా ఇబ్బందులు పడ్డాడు సౌలు మహారాజుతోటి. చాలాసార్లు చావు నుండి తప్పించుకొని బయటపడ్డాడు దావీదు మహారాజు. కాబట్టి చాలా చిత్రహింసలు అనుభవించాడు. కాబట్టి అందుకోసమే ఆయన, నేను ఎల్లప్పుడూ నీ అండలతోనే ఉంటిని, నీ అండ లేకపోతే నేను ఉండేవాడిని కాదు, కాబట్టి నన్ను హింసించు శత్రువు నుండి నన్ను కాపాడయ్యా అని ఆయన నిత్యము దేవుని ప్రార్థన చేసేవాడట. తర్వాత కీర్తన గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనంలో కూడా, దేవా నాకు ఆశ్రయదుర్గము నీవే, నీవు నన్నేల చేయి విడిచితివి, నా శత్రువుల హింస వలనను నేను నిరంతరము బాధలు అనుభవిస్తూనే ఉన్నాను అంటున్నాడు ఆయన. ప్రతిదినము కూడా దేవుణ్ణి దావీదు మహారాజు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. దినమునకు ఆయన దావీదు మహారాజు 7 సార్లు ప్రార్థన చేసేవాడు అట దేవుడికి. 7 సార్లు ప్రార్థన చేసేవాడు. ఏమని? ఇదిగో శత్రువులను హింసిస్తున్నారు నాయన, శత్రువులను బాధ పెడుతున్నారు, కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇదిగో నన్ను ఆ అపాయం నుండి కాపాడు అని చెప్పి దేవునికి మొరపెట్టేవాడు. కానీ వాళ్ళని మాత్రము ఎలా కూడా వాళ్ళని హింసించాల. చంపాలనుకుంటే చంపేవాడే, చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ దేవుని మీద ఉన్న ప్రేమ చేత ఆయన వారి కోసం ప్రార్థించగలిగాడు. కీర్తన గ్రంథం 7వ అధ్యాయము 1వ వచనంలో, ప్రభు నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను వెన్నాడు శత్రువుల నుండి నన్ను రక్షించుము అని ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. చాలామంది నన్ను వెన్నాడుతున్నారు, నన్ను నాశనం చేయాలని చూస్తున్నారు, చంపాలని చూస్తున్నారు, కాబట్టి నన్ను కాపాడయ్యా, ఆ శత్రు బాధ నుండి కాపాడయ్యా అని దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. దావీదు మహారాజుకి చాలా ధైర్యం ఉంది. ఒకసారి యుద్ధానికి పోయినప్పుడు సౌలు రాజు 100 మందిని చంపితే దావీదు మహారాజు సౌలు రాజు 1000 మందిని చంపితే దావీదు మహారాజు 10,000 మందిని చంపాడు హో అని దావీదు మహారాజుకి జేజేలు కొడుతుంటే అది కూడా కుళ్ళు పుట్టుకుంది. ఎంత యుద్ధశూరుడు దావీదు మహారాజు. దావీదు రాజే, గొప్ప రాజే 1000 మందిని చంపితే దావీదు మహారాజు 10,000 మందిని చంపాడు. అంతటి శక్తి కలిగినటువంటి వాడు. దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఆత్మ ఆయనలో పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఆయన కుళ్ళుకొని దావీదు మహారాజు మీద ఎన్నో నిందలేసి చంపాలని చూశాడు. కాబట్టి ఆయన అనునిత్యము కూడా దేవుని ప్రార్థించేవాడు, అనునిత్యము కూడా దేవుని పట్ల వినయం కలిగి విధేయత కలిగి జీవించాడు. అందుకే దేవుడు దావీదు మహారాజును దీవించి ఆశీర్వదింపచేశాడు. తర్వాత రాజు చనిపోయిన తర్వాత సింహాసనం ఎక్కడం, ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. తనకు ఎవరు కూడా శత్రువు లేకుండా అన్ని రాజ్యాలను జయించగలిగాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన పాఠం అది కాదు, కానీ ఇక్కడ శత్రువులని మనము మార్చే విధంగా, ప్రేమించే విధంగా, ప్రార్థించే విధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. మత్తయి శుభవార్తలో 5వ అధ్యాయము 44వ వచనంలో, నేను ఇప్పుడు మీతో చెప్పునదేమనగా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు అని చెప్పి అంటున్నారు. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, నేను ఇప్పుడు మీతో చెప్పేది ఏమిటంటే, మీ శత్రువులను ప్రేమించండి, మేము హింసించే వారి కొరకు ప్రార్థించండి. శత్రువులను ప్రేమించి హింసించే వరకు ప్రార్థన చేస్తే ఏమవుద్ది? ఏమైద్ది చూద్దాం. కీర్తన గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనంలో, నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందు చేయుదువు, పరిమళ తైలముతో నాకు అభ్యంగమును చేయుదువు, నా పాన పాత్రము అంచుల వరకు నిండి పొర్లుచున్నది అని చెప్పి కీర్తనకారుడు దావీదు మహారాజు అంటున్నాడు. శత్రువుల కోసం ప్రార్థన చేసిన, పరుల కోసం ప్రార్థన చేసిన ఎలా ఉంటుందంటే, దేవుడు నీ శత్రువులు చూస్తూ ఉండగానే దేవుడు నీకేం చేస్తాడంటే నీకు విందు తయారు చేస్తాడు. వాళ్ళ ముందే నీకు ఒక విందు తయారు చేస్తాడు. విందుకి అధిపతిగా నీవు ఉంటావు, ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తావు. రెండవదిగా నీ యొక్క పరిమళ తైలంతో నిన్ను ఆయన అభ్యంగనం చేస్తాడు. సువాసన కలిగినటువంటి తైలంతో దేవుడు నిన్ను అభిషేకిస్తాడు. ఆనందంగా సంతోషంగా నువ్వు జీవించగలుగుతావు. ఇంకా మూడవదిగా నీ పానపాత్రము అంచుల వరకు నిండి పొలుచూ ఉంటుంది. నువ్వు ఏది తినాలన్నా ఏది చేయాలన్నా నీకు తృప్తిగా సంతృప్తిగా దేవుడు ఇస్తాడు. ఇది నాకు లేదు అనే విధంగా ఏ కొరత లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని భగవంతుడు దీవిస్తూ ఆశీర్వదింప చేస్తూ ఉంటాడు. కాబట్టి నీ పానపాత్ర అంచుల వరకు కుత్తికల వరకు నిండి పొర్లిపోయే విధంగా భగవంతుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదింపచేస్తాడు. నీతో పాటు నీ బిడ్డలను, నీ యొక్క కుటుంబ, నీ యొక్క ఆస్తిపాస్తులు అన్నిటిని కూడా భగవంతుడు దీవిస్తూ ఆశీర్వదింపచేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి ధన్యత ఈరోజు మనకు కావాలి. ప్రేమైన యేసుక్రీస్తు వారు ఆయనను హింసించిన బిడ్డలను సౌలు ఏ విధంగా అయితే వారిని హింసిస్తున్నాడో మనకు తెలుసు. అలాంటిది సౌలుని దేవుడు శిక్షించక, యేసుక్రీస్తు వారు శిక్షించక అతను ఏం చేశాడంటే, ఇదిగో ఒక దమస్కు ప్రాంతంకు అక్కడ ఆయనకు దర్శనాన్ని కలిగింపచేశాడు. అప్పుడు ఆ దర్శనంలో ఏమైంది? అతనికి కన్నులు పోయాయి. ప్రభు తలుచుకుంటే అతన్ని నాశనం చేయగలడు, ఉన్న ఫలంగా అతన్ని నాశనం చేయగలడు. కానీ అక్కడ కన్నులు మాత్రమే పోయే విధంగా చేసి ఆ తర్వాత మరలా కన్నులు ఇచ్చాడు. ఎవరు నాయనా నువ్వు, ఎవరు ప్రభు, ఎవరు నువ్వు అని చెప్పి అడిగినప్పుడు, నువ్వు హింసిస్తున్నటువంటి యేసును నేనేనయ్యా, యేసును నేనే, నువ్వు హింసిస్తున్నావు కదా ఆయన్ని నేను అని చెప్పినప్పుడు ఆయన మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకొని మరలా చూపు పొంది జ్ఞానస్నానం పొంది దేవుని యొక్క అనుచరుడిగా మారి ఆయన కూడా దేవుని కోసము ఎంతో త్యాగం చేసినటువంటి వ్యక్తి. మనకు తెలుసు, మన తిరుసభలో జరిగిన ఒక గొప్ప సంఘటన ఏమిటది? రెండవ జాన్ పాల్ పాపు గారిని ఆయన అందరికీ ఒకసారి ఒకరోజు వచ్చి అందరితోటి క్రైస్తవులందరితోటి కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క ఆవరణలో ఒక వ్యక్తి ఏం చేశాడు? షూట్ చేశాడు. పాపు గారిని చంపాలని కాల్చాడు. అది అదృష్టవశాత్తు కొద్దిగా పక్కన పక్కన వెళ్ళటం వల్ల ఎలాంటి ప్రాణాపాయం ఆయన కాలేదు. ఆయన్ని హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేర్చిన తర్వాత కోలుకున్న తర్వాత ఆయన జైలుకి వెళ్ళి ఆ వ్యక్తిని పరామర్శించి అతనితోటి మంచిగా మాట్లాడాడు. ఆయన కోపం పెట్టుకోవాలి, పాపుగారు కోపం పెట్టుకోలేదు. అతన్ని హింసించాలని లేదా ఇతనికి ఉరిశిక్ష పడాలని అని చెప్పి ఆయన కోరుకోవాల. పోయి అతని దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి అతని మీద ఎందుకు నన్ను ఇలా చేసావని కూడా అడగకుండా అతనితోటి మంచిగా మాట్లాడి కోపం గీపం లేకుండా అతన్ని క్షమించాడు. అతను పాపుగారు అతన్ని క్షమించాడు. రెండవ సంఘటన 1999వ సంవత్సరం జనవరి 22న మనము ఒక ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి గ్రహం స్టెయిన్ అనేటువంటి ఒక కుటుంబం, ఆయన ఒడిస్సా ప్రాంతంలో మన ఇదంతా మనం చూసి చాలామంది వెళ్ళొచ్చారు, అక్కడికి చూసి వచ్చారు. ఆయన ఆస్ట్రేలియా దేశం నుంచి వచ్చి సువార్త సేవ చేస్తుంటే కుష్టివ్యాధి వాళ్ళకి లేకపోతే పేదలకి అంతా సేవ చేస్తుంటే మతోన్మాదులు కొంతమంది కలిసి అతన్ని అతని పిల్లలని ఇద్దరు కూడా కారులోనే పెట్టేసి కారును మొత్తం నిప్పంటించి తగలబెట్టారు. పాపం చిన్నారి బిడ్డలు.
తిమోతి, ఫిలిప్ వాళ్ళిద్దరూ, వాళ్ళ నాన్నగారు గ్రహం స్టీన్ గారు వాళ్ళందరూ కూడా ఆ కారులోనే ఉడికిపోయి చనిపోయారు. చూడండి, ఇది ఒక ఎత్తు అయితే, ఇది ఒక ఎత్తు అయితే తన భార్యను అడిగారు. ఆ దుండగులను పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత, అమ్మ నీ భర్త బిడ్డలని చంపేశారు కదా, మరి వాళ్ళకి నీవు ఎలాంటి శిక్షను వేయించాలనుకుంటున్నావు, ఎలాంటి శిక్షణ వాళ్ళకి పడితే బాగుంటుంది అనుకుంటున్నావు అంటే, ఏమీ వద్దు, వాళ్ళని క్షమించండి అన్నారు. వాళ్ళని క్షమించమని చెప్పినారు. చూడండి ఎంతటి మంచి స్వభావము. అలాంటి వాళ్ళకంటే మనం అంత గొప్ప వాళ్ళమా చెప్పండి? జాన్ పాల్ పాపు గారి కంటే కూడా మనం అంత గొప్ప వాళ్ళమా? వాళ్ళు క్షమించలేనిది మనము క్షమించలేమా పక్కల వాడని? కాబట్టి క్షమాగుణం, శత్రువుని ప్రేమించే గుణము, ప్రార్థించే గుణము మనము అలవాటు చేసుకోవాలి, నేర్చుకోవాలి. అలాంటప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, తద్వారా మన కుటుంబాన్ని కూడా దీవిస్తాడు. అటు భాగ్యాన్ని భగవంతుడు మనందరం కూడా దయచేయమని ఈ యొక్క ప్రార్థనలో వేడుకుందాం. దీనికి సంబంధించినటువంటి పాటలను మనకు ఉన్నాయి, కొన్ని చూద్దాం. నే విన్నది వింటున్నది నిజమేనా, శత్రువులను సహితము క్షమించుము అన్నావట నిజమేనా. రెవరెండ్ ఫాదర్ జేసుదాస్ గారు రచించినటువంటి పాట ఇది. యూట్యూబ్లో ఉంది, సెర్చ్ చేసుకునవచ్చు. పరులకు వెలుగును ప్రసాదించు క్రొవ్వొత్తిలా నన్ను మలచుము స్వామి, క్రొవ్వొత్తిలా నన్ను మలచుము స్వామి. పరుల గురించి మనం తగ్గించబడాలి, వారిని ప్రేమించాలని చెప్పేసి పాట ఉంది. ఇది సంగమం పాటల పుస్తకంలో ఉన్నటువంటి పాట. ఇది సంగమం సీడీల్లో ఉంటుంది, ఇది సెర్చ్ చేసుకునవచ్చు. తర్వాత రక్షించు హస్తం నా తోడు ఉండగా దిగులేల భయమేలా ఇలలోనే జీవించగా, శత్రువు వెంటాడినను సాగరములెగసిలను ఆందోళన అభద్రత నన్ను కలవరపలచినను ఇజ్రాయేలు వలెనే సాగిపోదును, వాగ్దాన భూమికి నే చేరేదను. We love you Jesus, we praise you Jesus, you are my victory. ఈ పాట కూడా పాడుకోవచ్చు. తర్వాత శత్రు ప్రేమ యేసునాథుని ముద్రయే కదా, ఈ పాట కూడా ఒకటి ఉంది, అది కూడా పాడుకొనవచ్చు. ఇంకా మీకు తెలిసిన పాటలు ఉన్నాయి, అదేవిధంగా మీకు తెలిసిన వాక్యాలు కూడా కొన్ని చాలా ఉండి ఉండవచ్చు. కాబట్టి వీటికి వాటిని జోడించి మీ మీ గ్రామాల్లో ఇది నచ్చితే దీన్ని జోడించుకొని చెప్పుకొని దేవుని యొక్క పని వారంలో మనమందరం కలిసి చేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా మీ యొక్క వాక్యంలో ఉపయోగించుకొని దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా ఎదుగుతూ వర్ధిల్లాలని మీ అందరికీ తెలియచేస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.